ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం రామతీర్థం సమీపంలో పెద్ద పులి సంచరిస్తున్న వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. వీడియోకి స్పందించిన జిల్లా అటవీ శాఖ అధికారులు సదరు ప్రాంతాన్ని పరిశీలించి అక్కడ ఎటువంటి పులి సంచారం లేదని, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఫేక్ వీడియో, ఈ వీడియో ఒరిస్సాలోని పాత వీడియో అని అయినప్పటికీ కొండ అడవి ప్రాంతంలో నివసించే ప్రజలు, పశువులు పెంపకదారులు అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా అనుమానం వస్తే వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించాలని సూచించారు.
ఇది కుక్క అడుగు, ఇది పెద్ద పులి అడుగు. బోర్లు పడవు, అలాగుంటది. ఎవరు నా బోటోళ్ళు చేసేదికి
అది కాంపౌండ్ కూడా అటాక్ చేస్తుంది. టైగర్ అనేది అంత ప్లస్ నైంటీ పర్సెంట్ లేదు కాబట్టి నేను ఇద్దరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏదైనా మీకు చిన్న డౌట్ వచ్చినా మాకు ఇమీడియట్గా మేము స్టాఫ్ పంపిస్తాం. ఓకేనా?
నిన్న శనివారం రోజు మేము మేకలు కాసుకోవడానికి వెళ్ళాం సార్. వెళ్తే ఎట్టే ముద్రలు ఏదైనా నేను వెళ్ళాం. వెళ్తే ఎట్టమంటే ఈ ముద్రలు ఏందని చెప్పి అడిగి అయ్యింది. అడిగితేనా ఏంటి ఇలా మనకి ఎందుకులే పోదాం పని చెప్పి వెళ్ళాడు. కానీ ఇలా తెల్లారి పొద్దునే అది ఇవాళ సోమ ఇది జరిగింది. ఇవాళ సార్ ఇక్కడ మన యమగిరి కాలనీ కాడ ప్రింట్ కొండ కొండ ఎమ్మిటి
ఎక్కడ చూస్తా పాదముద్రలు చూపించు మా వాళ్ళకి, మళ్ళీ ఒకసారి చూపించండి అక్కడ ఫోటోలు తీసి
అవి ఫోటోలు తీసి ఫోటోలు తీసి మనకి పెట్టండి సార్, పెట్టండి. ఎవరు
ముఖ్యంగా ఇప్పుడు పా చూడండి చెప్పేది నువ్వు కుక్క పాదముద్రలతో మీరు కన్ఫ్యూజ్ అవుతారు.
అదే సార్. కాకపోతే మేము అనేది ఏంది మా అలజడి ఏంటంటే సార్
ఇప్పుడు కూడా మాకు పాదముద్రలు పెట్టారు.
సార్ కుక్క అనేది సార్
అవి చెప్పేది నువ్వు ఫస్ట్ చెప్పేది నువ్వు కంగారు పడద్దాము. కుక్క పాదముద్రలతో కన్ఫ్యూజ్ అవుతారు. నైన్ నైన్ పర్సెంట్ ఉండదు, ఛాన్స్ లేదు. ఆల్రెడీ అదే సేమ్ వీడియో ఫేస్బుక్లో పెట్టారు. కాకపోతే ఉన్నతాధికారులు అనేది ప్రభుత్వ పరంగా మేము కన్ఫర్మ్ చేసుకోవాలి, ఏదైనా కూడా తొందరపడి చెప్పకూడదు ఎవరు కూడా. కాబట్టి ఒకసారి వెరిఫై చేసుకుంటాం, ఏంది నైన్ నైన్ పర్సెంట్ లేదు, ఓకేనా? కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, లేదు మూమెంట్ లేదు.
సార్ కొద్దిగా
కానీ ఒకసారి అంత కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా.
ఏంటంటే మేము కొండ కింద ఈ సంఘంలో మాకు ఏమి ఇక్కడ ఏమి ఉండవు సార్ మాకు
అదే చెప్పేది నువ్వు ఫేస్బుక్లో వచ్చింది నైన్ నైన్ పర్సెంట్ చెప్తే nine nine percent కాదు, నైన్ నైన్ పర్సెంట్ లేదు.
సార్. అవి మాకు sir sir sir
కాకపోతే అది ఒక్క పర్సెంట్ కూడా ఛాన్స్ తీసుకోకుండా మేము మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేయడానికి రెండు రోజులు తిరుగుతాం, చూస్తాం పాదముద్ర ఎట్లా ఉంది. మ్యాక్సిమం నైన్ నైన్ పర్సెంట్ ఉంది. అది ఆల్రెడీ మధ్యప్రదేశ్లో జరిగిన ఇన్సిడెంట్ అని ఆల్రెడీ వచ్చింది. అయినప్పుడు కూడా మేము ఇంత కొట్టేయకుండా మళ్ళీ రెండు మూడు రోజులు మా స్టాఫ్ వచ్చి కన్ను చేసుకుని మోటార్ కాస్తారు. సో మీకు ఎక్కడైనా ఇట్లా పాదముద్రలు కనపడ్డా కానీ ఎక్కడైనా కనపడ్డా కానీ
మాకు ఏంటంటే ఇలా ఈ ఇది ఒక వార్త నాకు తెలిసిన పాటికి మేము బరువులు కాసుకున్న వాళ్ళమి, ఈ మేకలు కాసుకుంటూ ఉండాలి. ఈ తెలిసిన పాటికి మేము కంగారు కంగారుగా అందరం వెళ్ళి చాలా సార్ చిన్న మాట అంటే మేము చాలా ఇబ్బంది పడి చాలా టెన్షన్ ఇప్పుడు దాకా వచ్చి కానీ మేము అందరం కానీ వీళ్ళందరికీ కానీ మేము పలాని పలాని అని చెప్పి చూసుకున్నాం.
కంగారు కంగారు అంటే ఇప్పుడు ఒకటి చెప్పాను, ఇప్పుడు రాలేదు చెప్తాను.
మంచి సపోర్ట్ ఇచ్చాము సార్, సపోర్ట్ ఇచ్చాము, మంచి సపోర్ట్ చేశారు.
అది మాకు సంఘంలోకి వచ్చేసి ఆయన పెద్ద ఆయన, కానీ మేము అందరం వచ్చి కానీ సార్ మేము.
మీడియాలో పులి చీమకుర్తి గ్రానైట్ క్వారీ ఏరియాలో తిరుగుతుందని హల్చల్ జరిగింది. దాని మీద ఇది నిర్ధారించుకోవడానికి మా స్టాఫ్ని ఇక్కడ పంపించడం జరిగింది. మేము కూడా వచ్చాను. సో ఇక్కడ కొన్ని పాదముద్రలు చూడడం జరిగింది. అలాగే ఏది ఏమైనప్పటికీ కూడా ఒక రెండు మూడు రోజులు మాకు నిర్ధారించుకోవడానికి టైం పడుతుంది. ఎందుకంటే ఒకవేళ పులి ఇక్కడ తిరిగినా తిరగకపోయినా ఒకవేళ ఇక్కడ ఉంటే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఖచ్చితంగా తిరుగుతుంది. అది ఏదైనా ఆవును చంపడం కానీ, మేకలను చంపడం కానీ, లేదా ఎవరికైనా మనుషులకి కంటికి కనిపించడం లాంటివి జరిగితే ఖచ్చితంగా తిరిగితే మాత్రం అది నిర్ధారించుకుంటే మినిమం మాకు two to three days time పడుతుంది. సో అది నిర్ధారించుకున్న తర్వాత మాత్రం మేము కరెక్ట్గా మీకు వివరణ ఇవ్వగలం ఏందనేది, పులి తిరుగుతుందా లేదని నిర్ధారించుకోవడానికి. ఈ లోపల ప్రజలు ఏంటంటే అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా ఎక్కడ కూడా సింగిల్గా నైట్ టైం, ముఖ్యంగా ఈవినింగ్ సిక్స్ అయిన తర్వాత కానీ, ఈవినింగ్ సిక్స్ తర్వాత నుంచి next day morning six six o'clock వరకు కూడా ఎవరు కూడా ఎక్కడ కూడా ముఖ్యంగా ఆడవాళ్ళు సింగిల్గా తిరగడం కానీ లేకుండా, పిల్లలు కానీ ఎవరు కూడా అడవిలో కానీ ఎక్కడ కూడా సింగిల్గా వెళ్ళకుండా గ్రూపులుగా వెళ్ళండి, అప్రమత్తంగా ఉండండి.